సంఘములో మందకు మాదిరికరంగా నడుచుకోవాలన్నప్పుడు కాపరి అనేవాడు కట్టే గుడ్డ, చేసే బోధ, మాట్లాడే మాట ప్రతిదీ ఒక పద్ధతి మాదిరి ఉండాలి. తిక్కలు తిక్కలు డ్రెస్సులేసి, పిచ్చి పిచ్చి వేషాలేసి, సోది మాటలు మాట్లాడి, సొల్లు కబుర్లు చెప్పుకుంటా తిరిగితే పద్ధతి కాదు కదా అది. జులాయి వేషాలు వేయకూడదు కదా పాస్టర్ అయినోడు. నా సంఘానికి నేను రాజుని, నేను ఏ వేషం వేసినా నడిసిద్ది, నేను ఏ డ్యాన్సులు వేసినా నడిసిద్ది, ఎట్ట కుదిరితే దిద్దుకోవాలి, మార్చుకోవాలి, సభ్యతా సంస్కారాల్లోకి రావాలి సేవకుడు అనేవాడు. పేరు చెప్పాలా, ఎందుకంటే సైలెంట్గా సరి చేసుకుంటారని, మార్చుకుంటారు, దిద్దుకుంటారని. విచ్చలు విడిగా చేస్తున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, తప్పు. కొంచెం బ్యాలెన్స్ కావాలి. నేను చెబుతానండి, ఎవడు నన్ను తిట్టుకొని వాగులో పడిని ఒడ్డు కింద పడి నాకు అనవసరం. ఇది పద్ధతి కాదంటే పద్ధతి కాదని ప్రేమగానే చెప్తాను, మీ అందరికి కూడా చెప్తున్నాను. ఫస్ట్ పాయింట్ ఏం చెప్పాను? సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గలవారందరూ శిక్షావిధి పొందటానికి అబద్ధమును నమ్మునట్లు మోసము చేసే శక్తిని దేవుడు వారికి పంపుతున్నాడు అన్నది ఒక వచనం. మనం ఎలా ఉండాలి ఇప్పుడు మరి? సత్యమును నమ్మి సత్యములోనే నిలబడాలి. ఎందుకు సత్యం? యేసుక్రీస్తు నేను సత్యం.